మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండలం వెన్నచెడ్ గ్రామంలో సర్పంచ్గా గుర్రాల నవనీత ఎన్నికైన తర్వాత మొట్టమొదటి గ్రామసభ మంగళవారం రచ్చకట్ట వద్ద నిర్వహించడం జరిగింది. గ్రామంలో ఉన్న రోడ్లు, డ్రైనేజీ, నీటి వసతిపై చర్చించడం జరిగింది. గ్రామంలో ఉన్న సమస్యలు రాసుకుని వీలైనంత త్వరలో సమస్యలు తీరేలా చూస్తానని గ్రామ sarpanch గుర్రాల నవనీత తెలిపారు. అదేవిధంగా సర్పంచ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత తన సొంత నిధులతో చేపట్టిన పనులను వివరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా అన్ని పార్టీల నాయకులు, గ్రామ పెద్దలు, అధికారులు, యువకులు పాల్గొన్నారు.
గ్రామ పెద్దలకు మరియు గ్రామ యువకులు, గ్రామ ఉప సర్పంచ్ మరియు వార్డు మెంబర్లు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదములు. గ్రామ ప్రజలు అందరూ పెద్ద మనసు చేసుకొని మాకు సహకరిస్తారని మనవి. ఊరిలో ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి, కానీ మీరు కొంచెం టైం ఇస్తే
వాయిస్
పని చేయడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి ఇప్పటి వరకు మా సొంత డబ్బులతోనే ఇప్పటి వరకు పనులు చేయడం జరిగింది. కాబట్టి ఊరిలో చేయవలసిన పనులు, ఊరిలో ప్రాబ్లమ్స్ అన్ని, ఊరిలో ఉన్న ప్రతి ట్యాప్లు వేయించుకోవాలి. మూల వెంకటన్న ఇంటికాడ ఉన్న బోరు భూమి కట్టడం, చెత్తబండి అదే ఇందాక చెప్పిర్రు కదా మా ఇంటికి రావట్లేదని చెప్పేసి, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడానికి అదొకటి. గొడుగు రాముడు ఇంటి దగ్గర మోరి కాలువలు, పైప్ లైన్లు, రోడ్డు, 9వ వార్డు నంబర్. హనుమాన్ టెంపుల్ దగ్గర నుండి కొత్త మడియా దగ్గర నీళ్ళు రావట్లేదు కాబట్టి అది కొంచెం ఉంది. టైలర్ పాష ఇంటి డ్రైనేజ్ లైట్రిన్ బావిలు
ఊర్లో వస్తుంది.
అరికట్టడం అదొకటి ఉంది. టైలర్ పాష ఇంటికాడ రోడ్డు, శ్రీనివాస్ కొంటెనపల్లి ఇంటికాడ, కొంటెనపల్లి శ్రీనివాస్ ఇంటికాడ మోటార్, సాయిరామ్ టెంపుల్ ఇక్కడ కూడా బోర్ మోటార్, SBI bank దగ్గర ప్రెషర్ బోర్ మోటార్ అక్కడ కూడా.
బోడ భీమయ్య ఇంటికాడ కూడా బోరింగ్ రిపేర్ ఉంది, అదొకటి చేయించడం. ఏకుల పెంటయ్య ఇంటికాడ bore motor. High school BPHS boys high స్కూల్లో కూడా వెనుక చెట్లు కటింగ్ కరెంటు పైపులకు తగులుతున్నాయి, వాటిని తొలగించడం. మాలదేవుని గుడి దగ్గర కూడా కరెంటు స్తంభాలు మరియు వైర్లు. మధురెడ్డి ఇంటికాడ కూడా బోరు కొత్తది వేయడం జరుగుతుంది. హనుమాన్ టెంపుల్ వెనుక గుమ్మి బోరు ప్రజలకు సప్లై. చికెన్ సెంటర్ మతీన్ ఇంటికాడ డ్రైనేజ్ కల్వర్ట్ ప్రాబ్లం ఉంది. అంగన్వాడీ కేంద్రం డ్వాక్రా బిల్డింగ్ కొత్తగా రావడం జరిగింది. పాత గోడలు, పాడుపడిన ఇళ్లను డిస్మిట్ చేయడం జరుగుతుంది. గౌటన్ జాగలు ఎక్కడున్నా గ్రామ పంచాయతీ స్వాధీనం చేసుకుంటుంది. ఎవరైనా ల్యాండ్ నాది అంటే దానిని పూర్తి డాక్యుమెంట్ ఉంటేనే చూపించాలి, లేకుంటే గ్రామ పంచాయతీ స్వాధీనం చేసుకుంటుంది. తంగి బాలయ్య ఇంటి దగ్గర మోరం వెయ్యాలి. మాన్యువల్ తేలడం వలన మోరం కొట్టడం జరుగుతుంది. వినయ్ వల్ల ఇంటికాడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దానిని పూర్తి చేస్తాము. బంగ్లా నుండి మసీద్ వరకు రోడ్డు, సీసీ రోడ్డు, 8వ వార్డు మరియు మోరి కాల్వలు, నల్లలు. 4వ వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం. ఈశ్వరప్ప ఇంటి నుండి గండి చెన్నయ్య ఇంటి వరకు. ప్రైమరీ స్కూల్ ముందు నుండి బావి గుంత వరకు, నారాయణ రెడ్డి సార్ ఇంటి వరకు. ఊరిలో పందులు, కుక్కలు నిర్మూలన. ప్రవీణన్న ఇంటి నుండి గోపాల్ రెడ్డి ఇంటికాడ రోడ్ గురించి, నర్సరీ గురించి ఒక సంవత్సరం వరకు పాత జాగాలోనే ఉండని అని ప్లానింగ్ సెక్షన్ బండ మీదికి తర్వాత షిఫ్టింగ్ చేస్తామని ఒప్పుకోవడం జరిగింది. సాయిలు ఇంటి దగ్గర గఫర్ ఇంటి వరకు కరెంటు వెల్డింగ్,
Current
current కొత్త వైరు చెయ్యాలి.
cable wire
చెలిమ నుండి బైస్పల్లి వరకు మట్టి రోడ్డు. తంగి బాలయ్య ఇంటి నుండి మోడల్ స్కూల్ రోడ్డు.
మల్లడిపల్లి రోడ్ మట్టి రోడ్, కర్నె చిన్న బాలయ్య ఇంటి నుండి మంగళి నరేష్ ఇంటి వరకు రోడ్డు.
రాసి పెట్టింది జర ఉండని.
కాంపౌండ్ వాల్ అడ్డంగా ఉంది.
ఎలక్షన్ గెలిచిన తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన తర్వాత సొంత డబ్బులతోటి వెన్నచేడులో వీధి లైట్లు మరియు అలాగే బ్లీచింగ్ పౌడర్ మోరీలలో వేయడం, చెలిమి దగ్గర మనకు వ్యవసాయ చెరువెంట మొత్తం వ్యవసాయం చేయడానికి ఇబ్బందిగా ఉంటుందంటే చెలిమి దగ్గర ఒకటి చిన్న కల్వర్ట్ చేయడం, అట్లాగే ఈ ఈడి మాసన్న ఇంటి దగ్గర కూడా ఒకటి మోరీ ప్రాబ్లం ఉందంటే అక్కడ కూడా ఒక పైపులు వేసి కల్వర్ట్ చేయడం జరిగింది. ప్రతి జాగాల దగ్గర సింగిల్ ఫేస్ మోటార్లు బాగా ఈ మధ్య కాదు ప్రతిసారి అవి కాలిపోతూనే ఉంటున్నాయి. ప్రతి కడవకు బిందెకు మోటార్లు వేయడం వల్ల కాలిపోతున్నాయి. అవి కూడా సాధ్యమైనంత వరకు రిపేర్లు చేసుకుంటూనే వస్తూ ఉన్నాం. ఇక్కడ పాత బోరింగ్, ఇక్కడ మన కోలంగడన్న ఇంటి దగ్గర పాత బోరింగ్ ఉంటే ఆ బోరింగ్ తీసేసి కొత్త బోరు వేపించడం జరిగింది.
మోటార్
కొత్త మోటార్ పైపు సెట్టు కొత్త మోటార్ వేపించడం జరిగింది. ఇక్కడ ఒకటి బోడ భీమన్న ఇంటి దగ్గర Hand bore repair అది కూడా చేసి మళ్ళీ అది మళ్ళీ రిపేర్ వచ్చింది, మళ్ళీ దాన్ని కూడా తొందర చేపిస్తాము.
hand over repair.
ఇవన్నీ మన సొంత డబ్బులతోనే, మనకి ఎలాంటి నిధులు లేకపోయినా మన ఊరు, మన కుటుంబము, మన విలేజ్ అనే ఒక ఉద్దేశంతో చేయడం జరిగింది. కాబట్టి దయచేసి ఇప్పుడు రాపిచ్చినవి ఒక 32 కాబట్టి ఇంకా 100 సమస్యలు ఉన్నాయి, రాయనివి కూడా ఉన్నాయి. ఇప్పుడు 100 అవుతాయి, రాసినవి ఇప్పుడు 32 ఉండొచ్చు. కానీ ప్రతి సమస్యని ఏది ఏమైనా పర్లేదు, సాధ్యమైనంత వరకు నిదానంగా ప్రతి సమస్య ఏది ఉన్నా చేసుకుంటా ముందుకు వస్తామని మీకు ఖచ్చితంగా మాటిస్తున్నా. నేను మాటిస్తున్నాక మీరు సహకరించాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు వెన్నచేడు అనేది మన కుటుంబం కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, మీరు కూడా ప్రతి ఒక్కరు సహకరించి నాకు ముందుకు నడిపిస్తారని మీ అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ.